Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం అనేక రాశుల వారి జీవితంపై ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుతం సెప్టెంబర్ మాసంలో ముఖ్య గ్రహాల యొక్క రవాణా అనేక రాజయోగాల కారణంగా మారింది. ప్రస్తుతం శుక్రుడు కన్యారాశిలో సంచరిస్తూ ఉన్నాడు. కన్యారాశిలో శుక్ర సంచారం నీచభంగ రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. నీచభంగ రాజయోగం కారణంగా అనేక రాశుల వారికి లబ్ధి చేకూరుతుంది. సుమారు సంవత్సరం తర్వాత శుక్రుడు కన్యారాశిలో ప్రవేశించిన సమయంలో నీచభంగ రాజయోగం ఏర్పడింది. ఈ యొక్క ప్రస్తుతం దీని ఫలితాలు అనేక రాశులు పొందుతాయి. మరి ఆ రాజయోగం కారణంగా లబ్ధి పొందే రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారు. కన్యారాశిలో శుక్రుడు లగ్న గృహంలో నీచభంగ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా కన్యారాశి వారికి వ్యక్తిగతంగా మెరుగుపడుతుంది. వివాహితులు తమ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా భాగస్వాములు ఇద్దరి మధ్య ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. కెరీర్లో ప్రమోషన్స్ వస్తుంది. కన్యారాశి వారి సమయంలో అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మకర రాశి వారు. మకర రాశిలో తొమ్మిదింట్లో నీచభంగ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా మకర రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయం మకర రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో సరైన ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ఆదాయ వనరులు పెరిగి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఏ పని చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశిలో కర్మ ఇంట్లో శుక్ర సంచారం కొనసాగుతుంది. ధనుసు రాశి వారికి ఇది అదృష్టకాలము. ధనుసు రాశి జాతకులు ఏ పని చేసినా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయంలో పురోగతి వస్తుంది. వ్యాపారాలు చేసేవారికి కూడా ఒప్పందాలు కుదురుతాయి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ధనుసు రాశి వారికి అదృష్టకాలము. వ్యాపార కార్యక్రమాలు విస్తరిస్తాయి. రాశి వారికి సరైన సమయము. ఆర్థికంగా అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.